నమస్కారం, VS9 టీవీకి స్వాగతం. రాష్ట్రంలో రైతుల పట్ల కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న వ్యతిరేక విధానాలను ఖండిస్తూ వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నగరంలోని ధర్నా చౌక్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ అనంతరం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులకు తీవ్రంగా అన్యాయం చేస్తుందని అన్నారు. రైతులకు గిట్టుబాటు ధర, పంట నష్టపరిహారం, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితిలో
ఉన్నట్లు చెప్పారు. గత గురువారం ఒక పత్తి కేంద్రాన్ని పరిశీలిస్తే గత సంవత్సరంలో 11,000 నుండి 12,000 వరకు కొనుగోలు చేస్తే నేడు 7,000కు మాత్రమే కొనుగోలు చేయడం కూటమి ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుందని అన్నారు. దీంతో రైతులు ఒక్కసారిగా 5,000 నష్టపోతున్నారని ఆవేదన చెందారు. ఈ నేపథ్యంలో రైతాంగం దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారని పేర్కొన్నారు. అలాగే టమాటా రైతును దళారులు పూర్తిగా మోసం చేస్తున్నారని అన్నారు. అర్ధ రూపాయి, ఒక రూపాయికి టమోటా కొనుగోలు చేస్తున్న దుర్మార్గపు దుస్థితి అనుభవిస్తున్నాడని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తప్ప రాష్ట్రంలో ప్రజా సమస్యలపై చర్యలు తీసుకోవడంలో విఫలం చెందిందని ఆగ్రహం చెందారు. కనీసం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రైతుల పక్షాన వైసీపీ పార్టీ పోరాటం సాగిస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ఆదోని మాజీ MLA Sai Prasad Reddy, MLC Madhusudan, Kurnool mayor BY Ramaiah, Pattikonda మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ, మాజీ ఎంపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోట్ల హరి చక్రపాణి రెడ్డి, రైతులు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల కన్వీనర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రతి జిల్లాలో కూడా రైతులకు అండగా ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించేలాగా, రైతులకు పంట నష్టంతో పాటు రైతులకు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చేలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పెద్ద ర్యాలీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ చైర్మన్లు, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు అందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఈరోజు విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రైతులు చాలా నష్టపోయేటువంటి పరిస్థితులలో ఉన్నారు. నిన్న ఒక పత్తి కేంద్రానికి పోతే అక్కడ పత్తి పోయిన సంవత్సరం 11,000 12,000కు కొంటే ఈ సంవత్సరం 7,000కు మాత్రమే కొంటా ఉన్నారు. అంటే ఒక క్వింటాల్ మీద 5,000 నష్టపోతున్నారు. అది కూడా 5 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. వాళ్లకు వెయిటింగ్ ఛార్జెస్ పడుతున్నాయి. రైతులందరూ కూడా ఆడ దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారు.
ఈరోజు వరి ధాన్యం గురించి అడిగేటోళ్ళు లేరు. ఏమన్నంటే తడిచిపోయినాయని కొనడం లేదు. అలాగే టమోటా పరిస్థితి చూస్తే ఇక్కడ రైతు బజార్లో ఏమో 10 రూపాయలు టమోటా అమ్ముతుంటే అక్కడ పత్తికొండ టమోటా మాత్రము అర్ధ రూపాయికు రూపాయికి అడుగుతున్నారు. అంటే దళారులు దోచుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ మొద్దు నిద్రపోతూ ఉంది. ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేసింది, జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేసినారు, వాళ్ళ ప్రభుత్వం ఇట్లా చేసిందని డైవర్షన్ పాలిటిక్స్ తప్ప రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ప్రజల గురించి కానీ ఆలోచన లేదు. ఈరోజు అమ్మఒడి లేదు, తర్వాత రైతులకు రైతు భరోసా 20,000 ఇస్తామన్నారు, అది లేదు. రైతులకు ఉచిత పంట బీమాలు లేవు, ఆర్బీకేలు మూసేసినారు, ఆర్బీకేల ద్వారా సర్వీసులు లేవు. అన్ని రకాలుగా రైతులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళేమో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మా మీద నిందలేస్తూ చేతగాని రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడినాయనేది గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం.